ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ప్రతి సంవత్సరం కూడా కొన్ని రాసుల వాళ్ళకి చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి, కొన్ని రాసుల వాళ్ళకి అసలు కలిసి రాదు. మరి విశ్వావసు నామ సంవత్సరంలో మంచి యోగాలు, మంచి ఫలితాలు ఏ రాసుల వాళ్ళకు ఉన్నాయి, మిశ్రమ ఫలితాలు ఏ రాసుల వారికి ఉన్నాయి? అలాగే గజకేసరి యోగం అనేది చాలా గొప్పదని అంటూ ఉంటారు. ఎక్కువగా మరి ఈ యోగము ఈ సంవత్సరం ఏ రాసుల వాళ్ళని ఎక్కువగా వరిస్తుంది గురుగారు?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత, నమస్తస్యై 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 నమో నమః. ఇక్కడ ఈ సంవత్సరం గ్రహ ఆధిపత్యాలలో కనుక చూసుకున్న, గోచార ఫలితాల్లో చూసుకున్న, ఈ సంవత్సరం మనకు అదృష్టకరమైనటువంటి రాసుల్లో 3 రాసులు శుభాన్ని ఇచ్చేటటువంటి రాసులు, మధ్యమ ఫలితాలు ఉన్నటువంటి రాసులు 3 రాసులు, అలాగే అధమ ఫలితాలు ఉన్నటువంటి రాసులు 6 రాసులుగా నిర్ణయం చేయడం జరిగింది. శుభము అని అంటే అర్థం ఏంటి అంటే ఈ సంవత్సరం అంతా వాళ్ళకు లాభదాయకమైనటువంటి జీవితం గడిపేటటువంటి అవకాశం ఉంటుంది. మధ్యమ ఫలితాలు అని అంటే అర్థం ఏంటి అని అంటే కనుక వాళ్ళ యొక్క ప్రయాణము ఎక్కడ తీసుకోకుండా అక్కడే ఉంటుంది. అంత పై స్థాయి అని చెప్పుకోలేము, అంత లో స్థాయి అని చెప్పుకోలేము. మీడియం అంటే మధ్యమ స్థానంలో నడుస్తుంది. అంటే జీవితం ఒక మోస్తాదులో నడుస్తుంది. అవసరానికి డబ్బులు కావాలా, అవసరానికి డబ్బులు వస్తాయి. అవసరానికి పని అయిందా, పని అయినట్టుగా ఉంటుంది. అంతే తప్ప వాళ్ళ జీవితం అంటే ఎక్కడికక్కడ నడుస్తూనే ఉంటుంది. ఈ అధమ ఫలితాలు అంటే ఇక ఈ సంవత్సరం అంతా కూడా వాళ్ళకు నష్టాలు, కష్టాలు, ఇబ్బందులు, వృత్తిలో, వ్యాపారాదులో తీవ్రమైనటువంటి అప్పుల బాధ, అనారోగ్య సమస్యలు ఇవే ఉండేటటువంటి లక్షణాలు ఉంటాయి. అందులో చాలా రాజయోగం ఉన్నటువంటి స్థానాలు ఏవో చెప్తాను. ముఖ్యంగా రాజయోగాలు ఉన్నటువంటి స్థానం మొట్టమొదటిది వృషభ రాశి. ఈ సంవత్సరం వృషభ రాశి వాళ్ళు పట్టిందల్లా బంగారం అవుతుంది.
వీళ్ళే టాప్ అనుకోవచ్చు, వీరు
టాప్ ఈ సంవత్సరము టాప్ పొజిషన్లో ఉన్నారు. ఎందుకంటే గురువు 2వ స్థానంలో, శని 11వ స్థానంలో, రాహు 11వ స్థానంలో. ఇవి చాలా లాభదాయకమైనటువంటి జీవితాన్ని గడపడానికి వృత్తి వ్యాపారాదులలో, చేసేటటువంటి పనులలో, అలాగే సంపాదించేటటువంటి డబ్బులో, ఉద్యోగ వ్యవహారాదులలో, గవర్నమెంట్ రంగంలో, వ్యాపారంలో, రాజకీయంలో, సినిమా రంగంలో టాప్ పొజిషన్లో ఉండేటటువంటి రాశి ఎవరిదైనా ఉంది అని అంటే అది వృషభ రాశి అని చెప్పుకోవచ్చు. కాబట్టి వృషభ రాశి వారికి టాప్ పొజిషన్. ఇక రెండవది ఏంటి టాప్ పొజిషన్? తులారాశి వారు. తులారాశి వారికి 9వ స్థానంలో గురు సంచారము, 6వ స్థానంలో రాహు సంచారము, 6వ స్థానంలో శని సంచారము. వాళ్ళకు కూడా అద్భుతమైనటువంటి రాజయోగము. పట్టిందల్లా బంగారం అవుతుంది. అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. అయిన వాళ్లతో సాన్నిహిత్యం ఏర్పడుతుంది. డబ్బుని సంపాదించడము, ఆస్తులు కొనుగోలు చేసుకోవడము, బంగారము ఆభరణాలను చేసుకోవడము, వాళ్ళు ధనవంతులుగా మారడానికి ఈ సంవత్సరం వాళ్లకు చాలా అనువైనటువంటి సంవత్సరంగా చెప్పుకోవచ్చు. ఇక మూడవది మకర రాశి. మకర రాశి వారికి 6వ స్థానంలో గురు సంచారము, 3వ స్థానంలో శని సంచారము, మళ్ళీ 3వ స్థానంలో రాహు సంచారము. ఈ మూడు కేంద్రంలో గురు సంచారం అనేటటువంటిది చాలా లాభదాయకమైనటువంటిది. 3వ స్థానంలో శని సంచారము శుభాన్ని అదృష్టాన్ని కలిగించేటటువంటి స్థానము. 3వ స్థానంలో రాహు సంచారం మంచి ఆధ్యాత్మికమైనటువంటి జీవితాన్ని గడపడానికి, అలాగే వాళ్ళకున్నటువంటి ధైర్యము, అలాగే సంపాదించేటటువంటి తత్వం పెంచుకోవడానికి ఇది చాలా అనువైనటువంటి స్థానంగా చెప్పుకోవచ్చు. కనుక ఈ మూడు రాసుల వారు, వృషభ రాశి వారు, తులారాశి వారు, మకర రాశి వారు, ఈ మూడు రాసుల వారికి ఈ సంవత్సరం తిరుగు ఉండదు. వాళ్ళు పట్టిందల్లా బంగారం అవుతుంది, అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి చేసుకోగలరు. కాబట్టి ఈ మూడు రాసులు టాప్ పొజిషన్ చెప్పారు. ఇక మధ్యమ ఫలితాలు అంటే మిశ్రమమైనటువంటి ఫలితాలు. అవి ఎవరికంటే సింహరాశి వారికి గురువు బాగున్నాడు కానీ శని బాగాలేడు. మనకు అష్టమ శని నడుస్తుంది, అలా అష్టమ రాహువు కూడా నడుస్తున్నాడు. డబ్బులు బాగా ఉంటాయి కానీ కొన్ని రకాలైనటువంటి చెడు వ్యసనాలు కావచ్చు, పరస్త్రీ వ్యామోహం కావచ్చు, లేదు అంటే మన ఆరోగ్య భంగం కావచ్చు, ఇలాంటి కొన్ని ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. అంటే మధ్యమమైనటువంటి గురువు బాగుంటే కొన్ని కొన్నిసార్లు గురువు యొక్క అనుగ్రహం వల్ల ఇవి రావచ్చు రాకపోవచ్చు అనేటటువంటిది కూడా ఒకటి ఉంటుంది. ఇక రెండవది మధ్యమ ఫలితమైనటువంటి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి 7వ స్థానంలో గురు సంచారం, 4వ స్థానంలో శని సంచారం, 4వ స్థానంలో రాహు సంచారం. ఏ ధనుసు రాశి వారికి గురువు బాగున్నాడు కానీ అర్ధాష్టమ శని నడుస్తుంది. కాబట్టి వీళ్ళది మధ్యమ స్థానం అని చెప్పారు. ఇక కుంభరాశి వారికి 5వ స్థానంలో గురు సంచారం బాగానే ఉంది, 2వ స్థానంలో శని సంచారం, మళ్ళీ 2వ స్థానంలో రాహు సంచారం వల్ల మిశ్రమమైనటువంటి ఫలితాలు. కాకపోతే కుంభరాశి వారికి 2వ స్థానంలో శని సంచారం అనేది కొంచెం లాభదాయకంగానే చేస్తాడు కాబట్టి అంత నష్టం ఏం చెయ్యడు. ఎందుకంటే వెనక ముందున్నాడు కాబట్టి ఇన్ని రోజులు కుంభరాశి వారు పడుతున్నటువంటి కష్టాలన్నీ కూడా గట్టెక్కేటటువంటి అవకాశం కూడా ఏర్పడుతుంది. అందులోనూ గురువు కూడా అనుకూలంగా ఉన్నాడు కాబట్టి శని కూడా ఏం చేయలేడు. కాబట్టి కుంభరాశికి ఇది ఒకటి ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇవి మిశ్రమమైన ఫలితాలు.
ఈ మధ్యమ ఫలితాలు ఉన్న వాళ్ళందరూ కామన్గా ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
ముఖ్యంగా మధ్యమ ఫలితాలు ఉన్నటువంటి వారికి నేను ఒక శివశక్తి లింగం ఇస్తాను. ఆ శివశక్తి లింగాన్ని మీరు ప్రతిరోజు ఇంట్లో పెట్టుకుని పూజ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. పూజ అంటే ఏం లేదు, పొద్దున స్నానం చేసిన వెంటనే ఆ శివలింగం దగ్గర దీపం వెలిగించి ధూపం వెలిగించి ఆ శివలింగానికి నమస్కారం చేసుకొని మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమః అనేటువంటి మంత్రాన్ని జపించుకోవడం. లేదు ఇది ఎంత కాదండి, ఓం నమః శివాయ అనేటటువంటి మంత్రాన్ని 11 సార్లు కానీ 108 సార్లు మీ సమయాన్ని బట్టి ఈ మంత్రాన్ని పఠించేటటువంటి సమయం పెట్టుకోండి. వాళ్లకు ఇంకా కొంచెం బెటర్ ఆప్షన్స్, బెటర్ పొజిషన్ వచ్చే అవకాశము, కొంచెము ఉపశమనం కలిగేటటువంటి అవకాశం ఈ మూడు రాశి వాళ్ళకి కలుగుతుంది. అలాగే అధమ ఫలితాలు. ఈ అధమ ఫలితాలు అంటే మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావము, మిథున రాశి వారికి ఈ సంవత్సరం అంత యోగ్యంగా లేదు, కర్కాటక రాశి వారికి యోగ్యంగా లేదు, కన్యా, మీనం, వృశ్చికం ఈ 6 రాశుల వారికి ఈ సంవత్సరము గడ్డు కాలము అని చెప్పుకోవాలి. కాబట్టి మనకి ఈ సంవత్సరం మూడే రాసులు బాగున్నాయి, 3 రాసులు మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఇక అధమ ఫలితాలు ఉన్నటువంటి అసలు పూర్తిగా బాగా లేనటువంటి రాసులు 6 రాసులు ఉన్నాయి. కనుక ఈ 6 రాసుల వారు జాగ్రత్తగా ఉండాలి. ఇంకోసారి చెప్తాను, రాసి పెట్టుకోండి. మేషరాశి వారికి బాగాలేదు, మిథున రాశి వారికి బాగలేదు, కర్కాటక రాశి వారికి, కన్యా రాశి వారికి, మీన రాశి వారికి, వృశ్చిక రాశి వారికి వీళ్ళెవ్వరికీ కూడా ఈ సంవత్సరం అంత యోగ్యంగా లేదు. కాబట్టి మీరందరూ తగు జాగ్రత్తలు తీసుకుంటే అన్ని రకాలుగా బాగుంటుంది. ముఖ్యంగా ఈ మేషరాశి వారు కావచ్చు, మిథున, కర్కాటక, కన్యా, మీన, వృశ్చిక రాశి వారు ఈ సంవత్సరం అరిష్ట నివారణ తంత్రయాగం తప్పకుండా చేసుకోవాలి. ఎందుకంటే వీళ్ళ మీద షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావం ఏర్పడబోతుంది. అందులోనూ ఈ సంవత్సరము అస్సలు గ్రహ అనుకూలం లేనటువంటి పరిస్థితులు కూడా వీళ్ళకి ఏర్పడబోతున్నాయి. కాబట్టి చిక్కులు, చికాకులు, ఇబ్బందులు, ఆర్థిక పరమైనటువంటి కష్టాన్ని ఎదుర్కోవడము, అప్పుల బాధలు ఎదుర్కోవడము, పంటలు సరిగ్గా పండకపోవడము, వ్యాపార నిమిత్తం అన్ని నష్టాలు రావడము, అయిన వాళ్లతో శత్రుత్వం ఏర్పడము, కుటుంబంలో కలతలు ఏర్పడము, ఇలాంటివి అనేక రకాలు జరిగే అవకాశము ఈ 6 రాసుల వారికి ఉంటుంది. కాబట్టి ఈ 6 రాసుల వారు కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకొని తప్పకుండా మీరు ఈ సంవత్సరం అరిష్ట నివారణ తంత్ర యాగం చేసుకోవాల్సిందే.
గురుగారు, అలాగే గజకేసరి యోగం చాలా గొప్పది అని అంటూ ఉంటారు.
అవునండి.
అసలు యోగం యొక్క విశిష్టత ఏంటి? మరి ఏ రాసుల వారిని ఈ యోగం ఎక్కువగా వరిస్తుంది ఈ సంవత్సరం?
అయితే గజకేసరి యోగము అంటే బృహస్పతితో చంద్రుడు కలిసి ఉన్నప్పుడు దాన్ని గజకేసరి యోగం అంటాము. చంద్రుడు గురువు అంటే జన్మజాతకంలో ఎవరైనా చంద్రుడు గురువు కలిసి ఉన్నప్పుడు పుడితే వాళ్ళు గజకేసరి యోగంలో పుట్టారు అని అంటారు. అలాగే మనకు జాతక గోచార ఫలితాల్లో చంద్రుడు గురువుతో కలిసి ఉన్నప్పుడు కొన్ని రాసుల వారికి గజకేసరి యోగం యొక్క ప్రభావము ఉండి వాళ్ళు జీవితంలో మంచి పొజిషన్లో రావడానికి అవకాశం అనేటటువంటిది ఏర్పడుతుంది. ఇది ఎప్పటి వరకు ఏర్పడుతుంది? కేవలము ఒక 41 రోజు లేదా 45 రోజుల వరకు మాత్రమే ఈ యోగం అనేటటువంటిది వాళ్ళ జాతకంలో సిద్ధిస్తూ ఉంటుంది. దాని యొక్క ప్రభావం అంతవరకు మాత్రం ఉంటుంది. ఆ గజకేసరి యోగం వృషభ రాశిలో ప్రవేశమవుతుంది. 2వ తారీఖు 4వ నెల 2025లో ఈ యొక్క గజకేసరి యోగం ఏర్పడబోతుంది. వృషభ రాశిలో ఏర్పడబోతుంది. వృషభ రాశిలో ఏర్పడబోతుంది కాబట్టి వృషభ రాశిలో ఏర్పడడం వల్ల ఏ రాశుల వారికి గజకేసరి యోగం వర్తిస్తుంది అంటే మేషరాశి వారికి, మకర రాశి వారికి, ధనస్సు రాశి వారికి, సింహరాశి వారికి ఈ యొక్క గజకేసరి యోగం ఉపయోగపడుతుంది. అంటే గజకేసరి యోగంలో ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయి అని అంటే గనక ధన అభివృద్ధి, అంటే డబ్బులు సంపాదించేటటువంటి అభివృద్ధి ఏర్పడబోతుంది. అలాగే కీర్తి ప్రతిష్టలు వచ్చేటటువంటి అవకాశం ఏర్పడబోతుంది. కోర్టు సమస్యలు, పోలీస్ స్టేషన్ వ్యవహారాల నుంచి చిక్కులు చికాకుల నుంచి బయటపడేటటువంటి అవకాశం ఉంటుంది. వృత్తి వ్యాపారాదులలో మంచి లాభాలను సంపాదించేటటువంటి యోగం ఏర్పడబోతుంది. కుటుంబ కలతలు ఉన్నటువంటి వారికి, ఆరోగ్య సమస్యలు ఉన్నటువంటి వారికి, ఆర్థికపరమైన చింతన ఉన్నటువంటి వారికి వీటన్నిటినీ కూడా దూరం చేసేటటువంటి యోగం గజకేసరి యోగము. అంటే డబ్బుకి ప్రాధాన్యత కలిగినటువంటి యోగం ఏదైనా ఉంది అంటే అది గజకేసరి యోగం ద్వారా సిద్ధిస్తుంది. అంటే ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలకు ఎలాంటి అంశాలకైనా సరే ఈ గజకేసరి యోగం వల్ల శుభము లాభంతో పాటు అదృష్ట యోగం కలుగుతుంది అని శాస్త్ర ప్రామాణికము. అది ఈ 4 రాసుల వారికి ఇప్పుడు రాబోయేటటువంటి రోజుల్లో ఏర్పడబోతుంది. కనుక ఈ గజకేసరి యోగాన్ని, అదృష్టాన్ని అనుభవించేటటువంటి ప్రయత్నం చేసుకోండి. కొంతమందికి ఎలా ఉంటుంది అంటే గనక అదృష్టం ఉంటుంది, కానీ దాన్ని అందిపుచ్చుకునేటటువంటి అవకాశాలు చాలా కొద్ది మందికి మాత్రమే ఉంటాయి. కాబట్టి ఇప్పుడు నేను చెప్పే మేష, మకర, ధనస్సు, సింహం ఈ రాసుల వారికి రాసి పెట్టుకోండి. 45 రోజుల వరకు ఆ గజకేసరి యోగం వర్తిస్తుంది. ఈ 45 రోజులు వాళ్ళు పట్టిందల్లా బంగారం అవుతుంది. దీన్ని సరిగ్గా సద్వినియోగం చేసుకుంటే ఈ 45 రోజులు ఇంకో 6 నెలల వరకు వాళ్ళ జీవితంలో ఉపయోగపడుతుంది. లేదు దీన్ని కాలదన్నుకున్నారా ఇక వాళ్ళకు ఆ భగవంతుడు కూడా ఏం చేయలేడండి.
ఇది యోగం అనేది ఎప్పుడు ప్రారంభమవుతుంది గురుగారు? 41 రోజులు ఉంటుందన్నారు కదా.
ఇప్పుడు ఈ యోగం అనేటటువంటిది మనకు ఏప్రిల్ 2వ తారీఖు రోజున ప్రారంభమవుతుంది. ఆ ఏప్రిల్ 2వ తారీఖు నుంచి లెక్క పెట్టుకొని 45 రోజుల వరకు ఈ యొక్క యోగం అనేటటువంటి మీ జీవితంలో అనుభవించేటటువంటి పరిస్థితులు ఉంటాయి. దీన్ని సరిగ్గా యూటిలైజ్ చేసుకుంటే మీ జీవితం టాప్ పొజిషన్లో ఉంటుంది. లేదు అని అంటే కనుక అధో స్థాయికి పడిపోతుంది.
ఈ యోగం వల్ల అన్ని మంచి ఫలితాలే గురుగారు, మిశ్రమ ఫలితాలు అయితే ఏది ఉండవంటారా?
100% మిశ్రమ ఫలితాలు ఏమీ ఉండవు. మంచి ఫలితాలు అంటే ఏంటి? ఆర్థిక పరంగా నువ్వు పుంజుకోవడానికి, ధనాన్ని సంపాదించడానికి, ఆస్తులు కొనుగోలు చేసుకోవడానికి ఇది నీకు ఉపయోగపడుతుంది. అలాగే నీకు అప్పులు ఉన్నాయి, లేదు అంటే ఆర్థికపరమైన చింతన ఉంది, అప్పులు తీర్చుకోవడానికి, ఆర్థికపరమైన లావాదేవీలను ఒక సిట్రైట్ చేసుకోవడానికి నీకు ఈ గజకేసరి యోగం ఉపయోగపడుతుంది. వివాహం కానటువంటి వారికి వివాహము, సంతానం లేనటువంటి వారికి సంతానము, ఉద్యోగం లేనటువంటి వారికి ఉద్యోగము, ఇలా గజకేసరి యోగం నీ జీవితంలో ఏదైతే లేదు అనుకుని నువ్వు బాధపడుతున్నావో ఆ యోగాన్ని తెచ్చిపెట్టేటటువంటిదే గజకేసరి యోగం యొక్క గొప్పతనము. నీ జీవితంలో డబ్బు ఉంది కానీ మనశ్శాంతి లేదు, ఆ మనశ్శాంతిని తెచ్చేటట్టు ఇప్పుడు అందరికీ డబ్బులతోనే పని ఉండదు. గజకేసరి యోగం నీ జీవితంలో లేని దానిని నీ వెంట తీసుకొని వచ్చి పెట్టేటటువంటిది గజకేసరి యోగం అని ఒక మాటలో చెప్పొచ్చు.
చాలా బాగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.